నమస్తే viewers, welcome to Vayyari Vlogs. ఈ మంచు మంచులో పొద్దు పొద్దున్నే ఎక్కడ తీసుకెళ్ళిపోతున్నాను మిమ్మల్ని అనుకుంటున్నారండి. ఎక్కడికి కాదండి, మన భద్రాచలం రామయ్యని చూడడానికి వెళ్తున్నాం అనమాట. ఇది నేను డిసెంబర్ ఎండింగ్లో, అంటే డిసెంబర్ 27th or 28th ఆ డేట్లో తీసానండి వీడియో. అయితే ఫుల్ మంచు ఉంది. మా చెల్లి వాళ్ళు పాల్వంచలో ఉంటారండి, కొత్తగూడెం జిల్లా పాల్వంచలో ఉంటారు వాళ్ళు. వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మేము భద్రాచలం వెళ్తున్నాం అనమాట. పొద్దున్నే అండి 8 o'clockకి ఇలా ఉంది మంచు ఫుల్గా. మనం గోదావరి బ్రిడ్జ్ నుంచి వెళ్ళాలండి. భద్రాచలంలో గోదావరి ఉంటుంది కదా, గోదావరి బ్రిడ్జ్ నుంచి వెళ్ళాలన్నమాట. ఎక్కడ పుట్టిన గోదావరి అండి, ఎక్కడికి వచ్చింది అసలు నిజంగా. ఇక్కడ గోదావరి మాకు రాజమండ్రి కొవ్వూరు అయితే ఫుల్ గోదావరి ఉంటుంది, ఇక్కడ కొంచెం తక్కువగానే ఉందండి. ఇదిగోండి భద్రాచలం అయితే ఎంటర్ అయిపోయాము. కనిపిస్తుంది కదా దూరంగా, అది మెయిన్ ఆర్చ్. మెయిన్ ఆర్చ్ అంటే భద్రాచలం బస్ స్టాండ్ దగ్గర నుంచి ఇంచుమించు లోపలికి 1 కిలోమీటర్ 1.5 కిలోమీటర్ ఉంటుంది. కానీ బస్ స్టాండ్ బయటకు వచ్చిన తర్వాత మనకి చాలా ఆటోలు అవి చాలా ఫెసిలిటీస్ ఉంటాయండి, అసలు ఇబ్బంది ఉండదు, హ్యాపీగా వెళ్ళొచ్చు అనమాట. ఈ ఆర్చ్ దాటిన తర్వాతే మనం లోపల తిరిగి రోడ్డు ఉంటుంది వాళ్ళకి, ఎక్కడికక్కడ రెండు రెండు దారులు ఉంటాయి. మనం వెళ్ళేటప్పుడు ఇలా రైట్ సైడ్ వైపు లోపలికి వెళ్ళాలన్నమాట. రెండు దారులు ఉంటాయి, మనం ఎలా వీలైతే ఎలా కన్వీనియంట్ అయితే అలాగా లోపలికైతే వెళ్ళొచ్చండి. అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోయిన తర్వాత కారు అది పార్క్ చేసేసుకుని, ఇదిగోండి ఇంకా మంచు ఇంకా ఫుల్గా. నేను దిగ్గానే సరే తీద్దామని చెప్పి చూస్తుంటే స్వామివారి గోపురం కానీ ఏమీ కనిపించట్లేదు, మొత్తం మంచు. సరే ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు తీద్దామని చెప్పి కొంచెం జస్ట్ క్లిప్ తీసి వెళ్ళిపోయానండి. చూసారా ఎంత మంచు ఉందో, మొత్తం అసలు మనకి ఏమీ కనిపించకుండా కప్పడిపోయిందనమాట. ఇదిగోండి షాపుల వాళ్ళు కట్ట వచ్చారు కానీ ఇంకా మొత్తం అన్నీ కూడా ఓపెన్ చేయలేదు. మనకి చూపిస్తున్న రైట్ సైడ్ అయితే అన్నదాన సత్రం అండి అది. దాని టికెట్స్ అవి లోపలైతే ఇస్తారు. మెయిన్ లోపల మెయిన్ డోర్ నుంచి లోపలికి వెళ్ళిన తర్వాత దర్శనం అయిన తర్వాత టికెట్లు ఇస్తున్నారండి. అక్కడ పెద్ద లైన్ కూడా ఉంది. కావాల్సిన వాళ్ళు 11:30కి ఇష్యూ చేస్తారు టికెట్స్, 12 నుంచి స్టార్ట్ చేస్తారంట. మన ఆ టైం అయితే కనుక మనం వెళ్ళిన టైము మనం అక్కడ టికెట్స్ తీసుకుని వచ్చి భోజనం చేయొచ్చు. నిత్య అన్నదానం జరుగుతుందండి, ఆ రోజు ఈ రోజు అని లేదు. స్వామివారి భోజనం కూడా చాలా బాగుంటుంది, భోజనం చేసి రావచ్చు. ఇదిగోండి ఇక్కడ నుంచి పైకి ఎక్కాలి. మేము ఎర్లీ మార్నింగ్ వెళ్ళాం కదండి, మేము ఇంకా భోజనాలు పెట్టుకోలేదు. 10, 11 అయ్యేటప్పటికి రిటర్న్ కూడా వచ్చేసాము. ఇదిగోండి మెట్లు చాలా ఉంటాయి, పెద్దవాళ్ళు అయితే ఎక్కలేరండి. పెద్దవాళ్ళకి లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉంది. బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళాలన్నమాట లిఫ్ట్. పైకి వెళ్ళిన తర్వాత చూపిస్తాను, అక్కడ లిఫ్ట్ అని ఉంది చూపిస్తాను. ఇదిగోండి మెట్లు ఎక్కువగా ఉన్నాయి, మనం అయితే ఎక్కేయచ్చు. పిల్లలు కూడా సరదాగా ఎక్కేస్తారు, మరీ ఎక్కలేనన్ని మెట్లే కాదు కానీ కొంచెం పెద్దవాళ్ళు మోకాళ్ళ నొప్పులు అవి ఉంటే ఎక్కలేరు కదా, అటువంటి వాళ్ళు ఆ ఫెసిలిటీ యూజ్ చేసుకోవచ్చు అనమాట. రిస్ట్రిక్షన్ ఏమీ లేదండి, ఎవరినైనా మేము ఇంకా దిగేటప్పుడు ఇంకా మళ్ళీ అమ్మ ఒకసారి మేము ఒకసారి ఎందుకని అందరూ లిఫ్ట్లో వచ్చేసామన్నమాట. ఇదిగోండి పైకి ఎక్కిన తర్వాత ఇటు నుంచి లెఫ్ట్ సైడ్ అంతా లైన్లు ఉంటాయి.
ఇప్పుడు ఫ్రీగానే ఉంది కానీ శ్రీరామనవమి ఆ టైంలో అయితే ఫుల్ రష్ ఉంటుంది. మేము వెళ్ళింది ముక్కోటి అయిపోయిన తర్వాత 3-4 డేస్కి అనుకుంటా ఖాళీగా ఉంది. వచ్చేవాళ్ళు ముక్కోటికి బాగా వస్తారు. అసలు మేము స్పెషల్ ఏమీ లేదు కదా, కాబట్టి ఫ్రీగా ఉంది. నిజంగా స్వామివారి దర్శనం పూర్తిగా జరగాలి అంటే స్పెషల్స్ లేని రోజుల్లోనే వెళ్ళాలండి. మొత్తం అన్నీ చూసి రావచ్చు. ఇక్కడ మనం మామూలుగా చూస్తూ ఉంటాం కదా, కొబ్బరికాయ వేస్తే కొబ్బరికాయ కొట్టేసి స్వామివారి వైపు కొబ్బరి నీళ్ళు వేస్తున్నాడు. ఇతనికి దక్షిణ ఇస్తేనండి అతను తీసుకోలేదు, కింద స్వామివారి పాదాల దగ్గర పెట్టేశారు. కొన్ని చోట్లయితే వాళ్ళు తీసుకుంటారు కదా, ఇది రూలో లేకపోతే తర్వాత తీసుకుంటాడో అతను తెలియదు, కానీ డబ్బులు ఇస్తే ఆ డబ్బుల్ని ఇలా స్వామివారి పాదాల దగ్గర అయితే పెట్టేశాడండి అతను. ఇదిగోండి ఇక్కడ స్వామివారు కనిపిస్తున్నారు కదా, కొబ్బరికాయ కొట్టి నీళ్ళు అటు పోస్తున్నాడు అనమాట. నిజంగా స్వామివారికి మనం కొబ్బరికాయ కొట్టినంత ఫీలింగ్ అయితే ఉందండి. చూస్తున్నారా, అలా పెట్టేశారు డబ్బులు. ఇదిగోండి ఇక్కడి నుంచి చూస్తుంటే దమ్మక్క కనిపిస్తుంది. దమ్మక్క గుర్తుందా? శ్రీరామదాసు సినిమాలో ఎంత బాగా చూపించారు కదండి. నిజంగా శ్రీరామదాసు సినిమా చూస్తే మనకి అప్పటి గురించి, రాముడి గురించి స్టోరీ తెలియని వాళ్ళు కూడా కంప్లీట్గా తెలుస్తుందండి. మొత్తం క్లియర్గా చూపించారు కదా మొత్తం మనకి. ఇదిగోండి ఇలా వస్తే సన్నగా దారి ఉంది కదా, ఈ దారిలోంచి వెళ్ళాలి. రైట్ వైపు తిరిగి లోపలికి వెళ్తే స్వామివారు ఉంటారు. ఇక్కడ ఎంట్రీ దగ్గర చెక్ చేసి ఫోన్ తీసేసుకున్నారండి. మళ్ళీ మేము ఇలా డౌన్కి వెళ్ళి కిందకి వెళ్ళి ఫోన్ పెట్టేశాము. ఇదిగోండి ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. లోపల ఎంత బాగుంటుందోనండి. నిజంగా రష్ లేని రోజులు కదా, స్వామివారిని మనస్ఫూర్తిగా చూసి వచ్చాము. లోపల చిన్న కొండలా ఉంటుంది, భద్రాద్రి కొండ అని చెప్పి చిన్నది. లోపల నుంచి శ్రీరామనామం జపం చేస్తూ ఉంటారు కదా స్వామి, అది మనకి వినిపిస్తుంది అంటారు. మామూలుగా అయితే వినిపించదండి, కానీ మనం వింటూ ఉంటే అదొక ప్లెజెంట్గా ఒక హాయిగా అనిపిస్తుంది అనమాట. మా పిల్లల్ని వినండి అంటే ఏమి వినపడట్లేదమ్మా, ఏమి వినపడట్లేదమ్మా అంటున్నారు. భక్తితో వింటే మనకి నా శ్రీరామనామ జపం ఎక్కడైనా వినిపిస్తుంది కదా, అలా అనమాట. ఇదిగోండి ఇక్కడి నుంచి ఇలా వస్తే ఇక్కడ స్వామివారికి సీతమ్మ వారికి చీరలు పెట్టినవి ఉంటాయి కదండి, అవి వేలం వేస్తున్నారు. వేలం అంటే వేలం కాదు, కొన్ని కొన్ని దేవస్థానం వాళ్ళు ఒక రేటు ఫిక్స్ చేసి ఆ రేటుకి అమ్ముతున్నారు అనమాట. అవి మళ్ళీ స్వామివారి ఫండ్కి వెళ్ళిపోతాయి. స్వామివారి గోపురానికి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో ఇలా ఆంజనేయ స్వామి వారు ఉన్నారండి. రాముడు ఉన్న తర్వాత అక్కడ ఆంజనేయ స్వామి కూడా ఉంటారు కదా, అదనమాట. ఇదిగోండి ఇదంతా ఆలయ ప్రాంగణం. మీకు ఇక్కడ నుంచి కిందకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇది స్వామివారి మెయిన్ గోపురం అనమాట. లోపలికి ఎలా చేస్తారేమో అనుకున్నాను, మిగతా మొత్తం చూపిద్దామని, ఎలాగైతే చేయలేదండి. ఇక్కడ నిత్య కళ్యాణం కూడా చేస్తారు. మామూలుగా టికెట్ తీసుకునే కళ్యాణోత్సవం అండి, అక్కడ పార్టిసిపేట్ చేయొచ్చు. లేదు టికెట్ తీసుకుని వాళ్ళు కూడా మన గోత్రనామాలు చదవరు, కానీ మనం అక్కడ కూర్చొని కాసేపు విని రావచ్చు. ఇదిగోండి లిఫ్ట్ అన్నాను కదా, ఇది లిఫ్ట్. ఇక్కడ నుంచి దిగామనుకోండి, కింద మెట్లు ఎక్కాం కదా, దాని బ్యాక్ సైడ్కి వెళ్తుంది అనమాట. కొత్తగా వచ్చేవాళ్ళు అయితే అందరూ కలిపి వెళ్ళండి, మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. ఇదిగోండి డౌన్లో కింద మెట్లు చూపించాను కదా, దాని డౌన్కి వెళ్తే కనుక గోశాల ఉంది. ఇది మొత్తం ఊరు మీకు భద్రాచలం ఊరు చూపించడానికి తీసానండి ఇదంతా. ఇప్పుడు మంచిపోయింది మొత్తం.
అరౌండ్ 10, 10:30 అలా అయింది టైము. మంచిపోయి మొత్తం క్లియర్గా కనిపిస్తుంది ఊరు మొత్తం. చూసారా? ఇదిగోండి ఇక్కడ నుంచి ఆ పక్కనంతా గట్లా కనిపిస్తుంది కదా దూరం నుంచి, అది మొత్తం గోదావరి అన్నమాట. ఇదిగోండి మధ్యాహ్నం 10, 10:30 అయింది అన్నాను కదా. ఈ టైంలో కింద స్వామివారికి నైవేద్యం తీసుకెళ్తున్నారు. కింద ఎక్కడుంటారో తెలీదు. ఇదిగోండి తాళంతో తీసుకెళ్తున్నారనమాట నైవేద్యం. మెట్ల నుంచి కింద తీసుకెళ్లారు. ఒకవేళ కళ్యాణం జరిపించే బయట సపటా ఉంది, అక్కడెక్కడైనా స్వామివారు ఉంటారేమో అక్కడ. లేదండి లేదు, అన్నదాన సత్రంలో ఒక స్వామివారు ఉంటారు. మరి అక్కడెక్కడైనా చూపిస్తారో ఏంటో తెలీదు. అలా సౌండ్తో తీసుకెళ్తున్నారు అనమాట. చీరలు అన్నాను కదా ఇందాక విక్రయిస్తారని చెప్పి ఇక్కడ. ఇదిగోండి ఇందాక లైన్లతో మనం అలా వెళ్ళాం కదా, అది ఆ పక్కన రైట్ సైడ్ ఉన్న లైన్లో చూపించాను కదా అదండి. ఇందాక లైన్లో చూపించాను కదా దమ్మక్కనని చెప్పి. ఇదిగోండి దమ్మక్క రామలక్ష్మణులకి ఇలాగ ప్రార్థన చేస్తున్నట్టు, పళ్ళు అవి పెడుతున్నట్టు, కొబ్బరికాయలు అవి భలే పెట్టారండి. ఈ ఫోటో చాలా బాగుంటుంది, మంచి అట్రాక్టివ్గా ఉందన్నమాట. ఇదిగోండి పోకల దమ్మక్క అని తొలిసారిగా భద్రాచలం రాముని సేవించిన భక్తురాలు అని చెప్పి అక్కడ బోర్డు కూడా పెట్టారు. ఇది కొంచెం చాలా న్యాచురల్గా ఉందండి. ఇది న్యాచురల్గా పాకలో ఉన్నట్టు, ఫస్ట్ పాకేసింది అన్నారు కదా, అలా పాకలో ఉన్నట్టు పెట్టారనమాట. ఇదిగోండి ఇంకొకసారి మీకు మెయిన్ గోపురం స్వామివారిని చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఇందాకైతే రష్ ఉన్నారు, జనం ఉన్నారు. ఇదిగోండి ఆంజనేయ స్వామి చాలా బాగున్నారండి. ఆంజనేయ స్వామి నిలువెత్తు విగ్రహంలో చాలా అందంగా ఉన్నారు. అక్కడి నుంచి కిందకు వచ్చేసామండి. కిందకు వచ్చేసిన తర్వాత ఇదిగోండి ఇందాక మంచులో మీకు చూపించలేదన్నాను కదా, మొత్తం మంచు కప్పు అంతా తీసేసింది. ఇదిగో ఒకటి చెప్పారు కదండి శ్రీరామదాసు సినిమాలో కుల మతాలకి అతీతంగా స్వామివారి కళ్యాణం ఎప్పుడు ఆరు బయటే జరగాలని చెప్పారు కదా, అదే రకంగా ఇప్పటికీ చేస్తున్నారండి అక్కడ. ఇక్కడ బయట చెక్క బొమ్మలు అంటే లక్క బొమ్మలు అంటారు కదా, అవి భలే ఉంటాయండి. ఇక్కడ తీసుకున్నాం మేము 2 బొమ్మలు తీసుకున్నాము. రేట్ అయితే 1200 చెప్పారండి, కానీ 400కే ఇచ్చారు. మనం బేరం ఆడాలి, బార్గెన్ చేయకపోతే అంతే సంగతులు. బాగున్నాయండి బొమ్మలు. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఒక రకం తీసుకున్నాం, ఈసారి వెళ్ళినప్పుడు ఒక రకం తీసుకున్నాం. ఇదిగోండి ఇది మా ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తర ద్వారం తీస్తారు కదా, అది అనమాట ఉత్తర ద్వారం. మిగతా అన్ని రోజుల్లో కూడా ఇలా క్లోజ్ చేసే ఉంటుంది. కళ్యాణోత్సవం జరిగేటప్పుడు ఓపెన్ చేస్తారంట. ఇదిగోండి ఓపెన్ చేసి స్వామివారి ఉత్సవ విగ్రహాలను ఇలా తీసుకెళ్ళి ఇక్కడ పెట్టి కళ్యాణం చేస్తారు. ఇదేనండి ఆరు బయట కళ్యాణం చేసేది. ఇప్పటికి అదే పద్ధతిని ఫాలో అవుతున్నారు. ఇప్పుడు పగడ్బందీగా మొత్తం కన్స్ట్రక్షన్ చేసేసారు. కానీ ఇదివరకైతే కొబ్బరి పందిళ్ళు, తాటాకు పందిళ్ళు వేసి చేసేవారంట. శ్రీరామనవమి కళ్యాణోత్సవం టైంలో వస్తే కనుక ఇసుకేస్తే రాలరంటండి జనం. మేము ఎప్పుడు ఆ టైంలో రాలేదు, కానీ చాలా రష్ ఉంటుందంటే మనమైతే ఏమీ చూడలేం. కళ్యాణోత్సవం కూడా ఎక్కడి నుంచో చూడాలి అన్నట్టు ఉంటుందండి. ఆ టైంలో ఫస్ట్ టైం ఆ టైంలో వచ్చేవాళ్ళు అయితే ఏమీ చూడలేము అసలు. ఇదిగోండి అన్నదాన సత్రం అన్నాను కదా, ఇదే మనం గుడికి ఆపోజిట్లో అటు ఇది ఉంది కదా, కళ్యాణోత్సవం జరిగేది ఉంది కదా, దానికి ఇటు సైడ్ అనమాట ఇది. ఇక్కడ నిత్య అన్నదానం జరుగుతుంది. ఇక్కడే భద్రాద్రి జలప్రసాదం అని చెప్పి ప్యూర్ మినరల్ వాటర్ అది ఉంది. ఇక్కడికి వచ్చి మనం అక్కడ టికెట్ తీసుకుని ఇక్కడికి వచ్చి అయితే భోజనం చేయొచ్చు. భోజనం కూడా చాలా బాగుంటుందండి. మీరు ఆ టైంలో వస్తే కనుక కంపల్సరీగా చేయండి. ఇటు నుంచి వస్తే మరి మనకి ఇక్కడ భద్రాద్రి అంటే ఇది భద్రాచలం అంటే గోదావరి ఉంటుంది కదా, గోదావరి రేవు ఉంటుంది. రాని వాళ్ళు ఇక్కడ స్నానం చేసి, అంటే దూరం నుంచి వచ్చేవాళ్ళు గోదావరిలో స్నానం అది చేస్తారు. మేము ఎప్పుడు కొవ్వూరు అటు సైడ్ వెళ్తూ ఉంటాం కాబట్టి మేము ఇంక ఇంటి దగ్గర ఎంతండి మా చెల్లి వాళ్ళు ఉండేది పాల్వంచ, హాఫ్ అన్ అవర్ జర్నీ అంతే. ఇంటి దగ్గరే ఫ్రెష్ అయిపోయి వచ్చేసామన్నమాట. ఇదిగోండి గోదావరి నదికి ఇక్కడి నుంచి ఎంట్రన్స్. అటు సైడు రావచ్చు, ఇటు సైడు రావచ్చు. మనం వెళ్తుంటే కనుక ఇరువైపులా మొత్తం తెలియందేముంది, ఏ యాత్రకి వెళ్ళినా మనకి బొమ్మలే కదా. బొమ్మలు, పిల్లలు ఫైటింగ్లు, వాటి కోసం అది ఇది అని అడగడం, చీ నువ్వేమి కొనవు, చీ ఏమి కొనవు అని చెప్పి తిట్టడం, ఇవన్నీ కామన్ కదా. మా అబ్బాయి మా చెల్లెలు గారు అబ్బాయి అండి, ఏ బొమ్మ కొనుక్కుందామా అని చెయ్య చెయ్య పట్టుకుని భలే తిరిగేస్తున్నారు. వాళ్ళు షార్ట్ అండ్ స్వీట్ లాగా 2-3 డేస్ ఉంటే కొట్టుకోరండి. ఇంకా 3 రోజుల కన్నా మించిందా ఇంకొకరి మీద నుంచి ఒకళ్ళు పితిరులు వచ్చేస్తూ ఉంటాయి. అది మా అన్నయ్య వచ్చేసాడు, తమ్ముడు ఇచ్చేసాడు అని ఫైటింగ్ చేసేసుకుంటూ ఉంటారు. కానీ ఆ ఎఫెక్షన్ చిన్నపిల్లల స్టేజ్లో భలే ఉంటుంది కదా. అక్కా చెల్లెళ్ళు పిల్లలు, అన్న తమ్ముళ్ళ పిల్లలు. ఇప్పుడు ఇది వరకైతే ఉమ్మడి ఫ్యామిలీలు ఉండి అన్న తమ్ముళ్ళ పిల్లలు కూడా అలా పెరిగేవారు. ఇప్పుడు సెపరేట్ సెపరేట్ ఫ్యామిలీస్ వచ్చేసి అలాగా రిలేషన్స్ కూడా దూరం అయిపోతున్నాయి కదండి. జాబ్ రీత్యా దూరంగా ఉండడం అవి అలా జరిగిపోతూ ఉన్నాయి కదా. కానీ కలిసినప్పుడు మాత్రం పిల్లల్ని ఇలా ఎంజాయ్ చేయనివ్వాలండి. నిజంగా చిన్న వయసులో చిన్నపిల్లల్లో మనం ఎంజాయ్ చేసేది పెద్ద అయ్యాక రాదండి. మనం రీకాల్ చేసుకోవడానికి కూడా మెమొరీస్ ఏమీ ఉండవు చిన్నప్పుడు ఎంజాయ్ చేయకపోతే. చిన్నప్పుడు ఎంజాయ్మెంట్ ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది అనమాట. అదిగోండి మెట్లన్నీ ఎక్కి మీకోసం గోదావరి చూపిద్దామని ఇలా పైకి ఎక్కానండి. మీకోసం ఇలా గోదావరి భద్రాచలి రాముడిని చూపించినందుకు ఖచ్చితంగా ఒక లైక్ అయితే వేసుకోండి ప్లీజ్. ఇప్పటి వరకు నా వీడియోస్ ఎవరు చూడని వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. నేను నా దాంట్లో టెంపుల్ వీడియోస్ మొత్తం ఆంధ్రాలో, తెలంగాణలో, మన బెంగళూరులో చాలా టెంపుల్స్ చూపించానండి. మనకి చూడాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా అయితే ఒకసారి నా ఛానల్ చూడండి. చాలా టెంపుల్స్ ఉన్నాయి, బెంగళూరులో చాలా టెంపుల్స్ ఉంటాయి, అవి కూడా చాలా పెట్టాను. ఒకసారి ఛానల్కి వెళ్ళి విజిట్ చేయండి, మీకు మొత్తం చూడొచ్చు. ఇదేనండి మనకి వర్షాకాలం ఆ టైంలో గోదావరి ఫుల్గా ఉంటుంది, కానీ ఇప్పుడు కొంచెం తక్కువగానే ఉంది. ఎవరైనా స్నానం చేయాలంటే గోదావరి స్నానం చేసి దేవుడిని అయితే దర్శనం చేసుకోవచ్చు.
ఇదిగోండి మేము అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ బయలుదేరిపోయాం. దారిలో పాల్వంచ దగ్గరలో ఇంచుమించు పాల్వంచ వచ్చేసినట్టేనండి పెద్దమ్మ తల్లి గుడి ఉంటుంది. ఈ ఏరియాలో పెద్దమ్మ తల్లి గుడి చాలా ఫేమస్. ఇదిగోండి పెద్దమ్మ తల్లి ఇక్కడ జన్మించారంట. తర్వాత అమ్మవారిని లోపల ప్రతిష్ఠించారు. ఇక్కడ చాలామంది పోతులు కోళ్ళు మొక్కుకుంటారు కదండి, అమ్మవారికి ఇస్తామని చెప్పి వాళ్ళ నైవేద్యం కింద వేసుకుంటూ ఉంటారు. ఇదిగోండి లోపల రాతితో ఉన్నారు అమ్మవారు, లోపల ప్రతిష్ఠించారు. పసుపు కుంకుమతో మనం ఇక్కడ అభిషేకం అయితే చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు. ఇది ధ్వజస్తంభం అండి. రష్ ఏమీ ఉండదు. ఇది కూడా నవరాత్రుల టైముల్లో ఇక్కడ తెలంగాణలో ఇది బాగా చేస్తారు కదా, బతుకమ్మ అమ్మవారు, ఆ టైముల్లో చాలా రష్ ఉంటుందంట. నార్మల్ డేస్ కదండి, అంత రష్ అయితే లేదు. ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. వెనకాల పాలు పొంగల్ కూడా చాలా బాగా చేసుకుంటారండి. మాకు పాలు పొంగల్ చేసుకోవడానికి వచ్చిన వాళ్ళు చాలామంది కనిపించారు. వెనకాలైతే పెద్ద పెద్ద గదులు, అది పాలు పొంగల్ గ్యాస్ అవి కూడా రెంట్కి ఇస్తారంట. అందరూ పాలు అక్కడ పొంగించుకొని వస్తున్నారు. మనకి బిజీ డేస్లో అయితే ఫుల్ రష్ ఉంటుంది. స్పెషల్ ఎంట్రీ తీసుకోవాలి 50 రూపీస్ పెట్టి. నార్మల్ డేస్ కదా, రష్ అయితే ఏమీ లేదు. హ్యాపీగా ఫ్రీగా దర్శనమైంది. అమ్మవారిని ఎక్కువసేపు నుంచి చూసుకోవడానికి కూడా అవకాశం అయితే ఉందండి. వీడియోస్ కెమెరాస్ అవి ఎలా లేదు, కానీ చిన్నగా మీకు చూపించడానికి ట్రై చేశాను. అంత క్లియర్గా అయితే అమ్మవారు కనిపించలేదు, కానీ ఇంకా అంతకన్నా మనం చేయలేం కదండి. అంతవరకు అయితే చూపించాను. అమ్మవారు కొంచెం డౌన్లోకి ఉన్నారు, లేదంటే బయట నుంచే కనిపిస్తారు, కానీ డౌన్లోకి ఉండడం వల్ల అంత క్లియర్గా కనిపించలేదు. ఇదిగోండి మేకపోతులు మొక్కేసుకుంటారు అన్నాను కదా, ఎవరో ఆల్రెడీ పాలు పొంగించుకొని మేకపోతుని మొక్కు వేసుకోవడానికి తీసుకొచ్చారన్నమాట. ఇదిగోండి పాలు పొంగించుకుంటే పరవాన్నం వండుతారు కదా, ఇక్కడ అమ్మవారి దగ్గర తీసుకొచ్చి ముందు నైవేద్యం చూపించుకోవాలి కదా, నైవేద్యం చూపించుకోవడానికి పెడుతున్నారు. నేను మామూలుగా మేము వచ్చేదారులు చూసి జస్ట్ చిన్న క్లిప్ అయితే వీడియో తీసాను అంతే. దర్శనం చేసుకుని వచ్చేసిన తర్వాత ఇక్కడ పిల్లలు కోసం చూసే వాళ్ళ కోసం ఉయ్యాళ్ళు, ఒక రావి చెట్టుకి ఉయ్యాళ్ళు కడుతున్నారండి. ఇక్కడ చాలా ఫేమస్ అంటే షాపుల్లో కూడా ఉయ్యాళ్ళు అమ్ముతున్నారు, ప్లాస్టిక్ ఉయ్యాళ్ళు అనమాట అమ్ముతున్నారు. చాలామంది అక్కడ కొనుక్కుని ఆ చెట్టుకి కడుతున్నారు. ఇక్కడ చాలా ప్రాముఖ్యత అంటండి పిల్లల కోసం, ఎదురు చూసే వాళ్ళ కోసం. ఒకవేళ మీకు ఎప్పుడైనా దారిలో ఇలా కనిపిస్తే ఇదిగోండి చెట్టు అన్నాను కదా, ఆ చెట్టు కడుతున్నారు. వెనకాలన్నీ కూడా ఇదిగోండి పొంగల్కి వెళ్తున్నారు అన్నాను కదా, గిన్నెలో పాలు, అడుగున మొత్తం బియ్యం, నైవేద్యానికి కావాల్సిన సామాను అంతా సర్దుకుని ఇలా తీసుకెళ్తున్నారు. ఇదంతా చాలా ప్రాంగణం ఉందండి, వెనకాల మొత్తం పెద్ద పెద్ద. ఇంతేనండి మా భద్రాచలం పెద్దమ్మ తల్లి గుడి ట్రిప్ అయితే. ఈ వీడియో మీకు ఎలా నచ్చిందండి? ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం please like, share and subscribe అండి. Thank you for watching. జై శ్రీరామ్.